అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఈడీ విచారణకు బయలుదేరిన KTR. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫార్ములా ఈ రేస్ కేసులో మాజీ మంత్రి KTR మరి కాసేపట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఎదుట హాజరు కానున్నారు. గచ్చిబౌలిలోని నివాసం నుంచి ఆయన బయలుదేరారు. నేరుగా ఈడీ కార్యాలయానికి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయం ముందు భారీ బందోబస్తు చేపట్టారు. సుమారు రెండు వందల మంది పోలీసులను అక్కడ మోహరించారు. వాస్తవానికి ఈ నెల ఏడున ఆయన హాజరు కావాల్సి ఉన్నా తాను రాలేనని KTR చెప్పడంతో పదహారున విచారణకు హాజరు కావాలని ఈడీ అధికారులు మరోసారి నోటీసులు ఇచ్చారు. ఫార్ములా ఈ రేస్లో నిబంధనల ఉల్లంఘనపై ఏసీబీ దర్యాప్తు చేస్తుండగా ఇందులో ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ సంస్థలకు నిధులు చెల్లింపుపై ఈడీ మరో కేసు నమోదు చేసింది. దర్యాప్తులో భాగంగా ఇప్పటికే ఇదే కేసులో నిందితులుగా ఉన్న అప్పటి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ విచారించింది. మరోవైపు ఏసీబీ తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని KTR దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు తిరస్కరించిన విషయం తెలిసిందే. దీన్ని సవాల్ చేస్తూ KTR వేసిన పిటిషన్ను సైతం బుధవారం డిస్మిస్డ్ యాజ్ విత్డ్రాగా ప్రకటిస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో ఈడీ విచారణకు ప్రాధాన్యత ఏర్పడింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.